టెక్నికల్ పాయింట్స్ కూడా డిస్కస్ చేస్తూ వస్తాను. ఓకే, సో ఇప్పుడు బ్యాలెన్స్ షీట్ అయినా, ప్రాఫిట్ అండ్ లాస్ అయినా, ట్రయల్ బ్యాలెన్స్ అయినా, స్టాక్ సమ్మరీ అయినా ఎక్సెల్లోకి ఎలా ఎక్స్పోర్ట్ చేయాలి డేటాని, సో ఏ విధంగా ఎక్స్పోర్ట్ చేస్తామనేది చూడండి. సబ్జెక్ట్తో పాటు వర్క్ చేసే ప్లేస్లో ఇలా టెక్నికల్ పాయింట్స్ కూడా నేర్చుకోవడం చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. ఓన్లీ సబ్జెక్టే మనం పర్చేస్ సేల్స్ వేస్తామనే కాదు, ఇలాంటి కొన్ని కొన్ని ట్రిక్స్ కూడా మనము ఉపయోగించుకోవాల్సి వస్తుంది క్లారిటీగా. ఓకే, సో అది ఎలా చేయాలో చూపిస్తాను. ఓకే, ఇప్పుడు ఇదే కంపెనీ ఉంది అనుకోండి, ఇదే కంపెనీకి సంబంధించిన profit and loss, balance sheet, trial balance మరి సెండ్ చేద్దాం. ఫస్ట్ వచ్చేసి బ్యాలెన్స్ షీట్ ఫార్వర్డ్ చేస్తాను. Balance sheet, Alt F1, expand. ఇక్కడ ఉన్న డేటా యాజ్ it ఈస్గా ఎక్సెల్లోకి ఎక్స్పోర్ట్ అవ్వాలి. సో పైనే చూడండి, ఎక్స్పోర్ట్ ఆల్ట్ ఈ, ఇలా ఒక లైన్ ఉంది అంటే ఆల్ట్ పట్టుకోవాలి, కింద డబల్ లైన్స్ ఉన్నాయంటే కంట్రోల్ పట్టుకోవాలి. ఇక్కడ చూడండి, డబల్ లైన్స్ ఉన్నాయి అంటే కంట్రోల్, సింగిల్ లైన్ ఉంటే ఆల్ట్, లేదంటే డైరెక్ట్గా ఇక్కడ క్లిక్ చేయొచ్చు. ఎక్స్పోర్ట్ కరెంట్ చూడండి, file format Excel, export to location drive, folder path, file name B sheet. ఇక్కడ ఎక్సెల్ కాకుండా ఏదైతే ఉందనుకోండి, మీరు మార్చుకోవాలి. కాన్ఫిగర్లో వెళ్ళి ఇక్కడ ఎక్సెల్ కాకుండా ఏదైతే జేపీజో ఏదో ఒకటి ఉందనుకోండి, అప్పుడు మీరు ఏం చేయాలి, ఎక్సెల్ ఇక్కడ వెళ్ళి ఎక్సెల్ పెట్టుకోవాలి. స్ప్రెడ్ షీట్ అని వస్తుంది, దీన్ని బీ షీట్ అంటాం, ఫైల్ నేమ్. ఎస్కేప్. ఇప్పుడు ఎక్స్పోర్ట్ చేయండి, డైరెక్ట్గా ఎక్సెల్ ఓపెన్ అవుతుంది. కనబడుతుందా ఎక్సెల్ గైస్? క్లియర్?
కనిపిస్తుంది సార్, కనిపిస్తుంది.
యా. ఇలా ఏదైతే మనకి డేటా ఉందో ఆ డేటాని ఎక్సెల్లోకి ఎక్స్పోర్ట్ చేయొచ్చు నీట్గా. బ్యాలెన్స్ షీట్ ఎలా ఎక్స్పోర్ట్ చేయాలనేది ఇప్పుడు నేను మీకు చూపించాను. ఇవన్నీ టెక్నికల్ పాయింట్స్ కింద మనము షో చేస్తాం గైస్. టెక్నికల్ పాయింట్స్ కింద వీటిని మనం కన్సిడర్ చేస్తాం. ఓకే, రేపు వర్క్ చేసే ప్లేస్లో కూడా ఇవన్నీ చేశారంటే కొంచెం ప్లస్ అవుతుంది, రిమైనింగ్ పర్సన్స్కి మనకి డిఫరెన్స్ కనపడుతుంది. ఓకే, ఇది కావాలంటే ఇంకా సేవ్ చేసుకుని మీరు ప్రింట్ తీసుకోవచ్చు. ఓకే, డన్, క్లోజ్ చేస్తున్నాను అది.
సార్, ఒకవేళ PDF చేయాలంటే
okay, balance షీట్ ఏంటండి
PDF sir.
ఉన్నాయి కదా,
సేవ్ యాజ్లోకి వెళ్ళి
సేమ్ అంతే. ఇప్పుడు next profit and loss, Alt F1 expand, export current. ఇక్కడ XL ఉంది, XL కాకుండా PDF JPG చేసుకోవాలి, అలా కూడా చేయొచ్చు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు బ్యాలెన్స్ షీట్ని ఎక్సెల్లోకి మార్చాను, ఇప్పుడు పీడిఎఫ్లోకి మార్చాలి, లేదంటే జేపీజీలోకి మార్చాలి. చూద్దాం. కాన్ఫిగర్ XL, ఇక్కడ వచ్చేసి PDF పెట్టాను. దీనికి వచ్చేసి ఫైల్ నేమ్ ఏమొచ్చింది? panla.pdf. Export ఎక్కడికి వెళ్తుంది? ఇది సి ప్రోగ్రామ్ ఫైల్స్లో tally ప్రైమ్లో వెళ్ళి PDF పడుతుంది. ఎక్స్పోర్ట్ వచ్చిందా? కనపడుతుందా PDF
కనిపిస్తుంది.
యాజ్ it ఈస్గా? ఓకే. ప్రాఫిట్ అండ్ లాస్ని పీడిఎఫ్గా కన్వర్ట్ చేశాను, బ్యాలెన్స్ షీట్ని ఎక్సెల్గా కన్వర్ట్ చేశాను. ఓకే, ఇప్పుడు జేపీజీ మారుద్దాం. జేపీజీ ట్రయల్ బ్యాలెన్స్లో వెళ్తున్నా. ఇప్పుడు ట్రయల్ బ్యాలెన్స్ని ఎక్సెల్లో ఎక్స్పోర్ట్ చేస్తాను. Export current configure, దీన్ని కూడా ఎక్సెల్లోకి మారుస్తాం. దీని వచ్చేసి ట్రయల్ BAL.XLSX ఎక్స్పోర్ట్లోకి మారుస్తున్నాం. మారిందా? ఎక్సెల్లోకి వచ్చిందా? చూడండి, ఎక్సెల్లోకి మార్చాను. Okay, next stock summary, Alt F1. ఇదైనా మార్చుకోవచ్చు, లేదు అంటే F12లోకి వెళ్ళి ఈ డేటా అయినా మనం ఎక్స్పోర్ట్ చేయొచ్చు. ఓకే, ఇప్పుడు దీన్ని నేను జేపీజీగా మార్చుకుంటా. జేపీజీగా export current configure enter JPG. దీని ఫైల్ నేమ్ ఏమొచ్చింది? STKSUM.jpg. Export వచ్చిందా? జేపీజీగా మారిందా?
హ్మ్.
ఓకే, ఇలా మీరు డేటాని ప్రాఫిట్ అండ్ లాస్ అయినా, బ్యాలెన్స్ షీట్ అయినా, ట్రయల్ బ్యాలెన్స్ అయినా, స్టాక్ సమ్మరీ అయినా ఎక్సెల్లోకైనా ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు, పీడిఎఫ్గా అయినా ఎక్స్పోర్ట్ చేయొచ్చు, జేపీజీగా అయినా ఎక్స్పోర్ట్ చేయొచ్చు. మనకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా డేటాని మనం ఎక్స్పోర్ట్ చేయడానికి 100% ఛాన్సెస్ ఉంది. లేదు నాకు అన్ని ఎక్సెల్లోకే కావాలంటే అన్నీ ఎక్సెల్లోకే ఎక్స్పోర్ట్ చేసుకోండి, ఏం ప్రాబ్లం ఏం లేదు. ఓకే, క్లియర్? ఎనీ డౌట్స్ మా దీంట్లో? ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా ఎవరికైనా?
Clear sir.
Clear?
Okay sir, clear.
Yeah. So remaining మా Mallikarjuna, Lakshmi, Ravikrishna, Jayaram, clear?
Clear.
Okay guys, so done, very good.
Clear sir.
So